Hello friends, welcome to Mounika Vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు నేను సూపర్ టేస్టీ ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే వీడియోస్ని అయితే లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను 2 ముల్లంగి తీసుకున్నాను, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, చింతపండు, పల్లీలు, ఇంకా పుదీనా తీసుకున్నాను. ముందైతే ముల్లంగిని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అదేవిధంగా 2 ఆనియన్స్ తీసుకుని వాటిని కూడా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టాను. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇలాగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని అయితే ఇందులో వేస్తున్నాను. సో ముల్లంగి మొత్తం వేసుకొని మనము బాగా వేయించుకోవాలి. సో దాని కలర్ అనేది బ్రౌన్ కలర్ చేంజ్ అవుతుంది, అంతవరకు మనము బాగా వేగనివ్వాలి. సో ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని మనము బాగా వేయించుకోవాలి. సో ఈ విధంగా వేగనివ్వాలి. ఇలాగ మొత్తం వేగిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. సో ఇలాగ ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని వేడి చేసేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను పల్లీలను అయితే వేసేస్తున్నాను. పల్లీలను బాగా వేయించుకోవాలి. అదేవిధంగా ఇందులో ధనియాలు వేస్తున్నాను, జీలకర్ర కూడా వేస్తున్నాను, ఇంకా ఎండుమిర్చి వేసేసి బాగా శుభ్రంగా మనము కలుపుకుందాము. వెల్లుల్లి కూడా వేసేసానండి. సో బాగా మనము వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మనము వేగనివ్వాలి. ఇలాగ మొత్తం వేగిన తర్వాత ఇందులోకి నేను కరివేపాకును కూడా వేసేసాను. అదేవిధంగా పుదీనాను వేసాను, కొత్తిమీర కూడా నేను ఇందులోకి వేసేసాను. కొత్తిమీర అనేది కాడలతో మీరు వేసేసుకోండి, అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. సో ఈ విధంగా బాగా కలుపుతూ బాగా వేయించుకోవాలి.
చూసారా, ఇక్కడ బాగా వేగిపోయాయి ఆకులు అనేవి. సో ఇప్పుడు నేను ఇందులోకి చింతపండు, పసుపు కూడా వేసేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. అదేవిధంగా మనం తీసుకున్న చింతపండు వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పసుపు అంతా కూడా దీనికి ఆకు కొంత పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసేసాను ఇందులో. సో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లార్చుకుందాము. ఇలాగ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్నదంతా మొత్తం వేసేసుకోవాలి. ఇలాగ మొత్తం వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ అయితే కొట్టేసుకుందామండి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా ఈ విధంగా కొట్టేసుకోవాలి. ఇలా కొట్టుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్, ముల్లంగిని అయితే వేసేసుకోవాలి. ఇలాగ ముల్లంగిని అంతా వేసుకున్న తర్వాత నేను ఒక టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో అప్పుడే మెదుగుతుందండి. వాటర్ అనేది మీరు యాడ్ చేసుకోవాల్సింది కంపల్సరీ. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ అయితే కొట్టేసుకుందాము. చూసారా, మన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. సో ఇప్పుడు మనము తిరువాతకి స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. సో ఇలాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాల్ని కూడా వేసేస్తున్నాను. పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనము ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకుందాము. సో ఇలాగ పోపు రెడీ అయిపోయింది. ఇందులోకి మనము మన పేస్ట్ని, మన ముల్లంగి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ నేను యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మొత్తాన్ని మనము బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని కొద్దిసేపు చల్లారివ్వాలి. ఇప్పుడైతే నేను ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి మన పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తంగా వేసేసుకోవాలి. సో మన ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మీరు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Thanks for watching.